ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. వైద్యాధికారులు డాక్టర్ ముఖేష్, డాక్టర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలలో ముందుగా వందే మాతరం గీతంతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అనంతరం జాతీయ జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతాన్ని సమూహంగా ఆలపించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డాక్టర్ ముఖేష్ మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవం కుల, మత, వర్ణ భేదాలు లేకుండా ప్రతి భారతీయుడు ఏకతాభావంగా జరుపుకునే పండగ అని అన్నారు. జెండా వందనంలో ప్రతి ఒక్కరూ పాల్గొనడం సమాజంలో ఐక్యతకు నిదర్శనమని ప్రశంసించారు. తదనంతరం సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, సుమారు రెండు శతాబ్దాల బ్రిటిష్ పాలన నుండి భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున విముక్తి పొందిందని, ఆ స్వేచ్ఛ సాధనలో ఎన్నో త్యాగాలు, పోరాటాలు జరిగాయని గుర్తు చేశారు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుండి మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి నాయకుల ప్రేరణతో స్వాతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం చేసిన త్యాగగాథలను వివరించారు. యువత ఈ చరిత్రను తెలుసుకొని దేశాభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పిహెచ్ఎన్ సరస్వతి, సూపర్వైజర్ రవికుమార్, యునాని వైద్యాధికారి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. జాతీయ జెండా కింద అందరూ భారత్ మాతాకి జై నినాదాలతో దేశభక్తి ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమం చివరగా స్వీట్లు పంచి ఐక్యత, స్వేచ్ఛ విలువలను గుర్తు చేశారు.
స్వాతంత్రపు శుభాకాంక్షలు. ఓకేనా? మన స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎవరు కృషితో వచ్చింది అని చెప్పి అన్ని మన సిహెచ్ఓ గారు అందరికీ అన్ని మంచిగా వివరించారు. ఓకేనా? అవన్నీ మీకు తెలిసే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.
యోధుల యొక్క అమరజీవుల యొక్క మనకు స్వాతంత్రం సముపార్జించిన బాబు వాళ్ళ యొక్క సేవలను మనము మనం వాళ్ళ స్ఫూర్తిని మనము ఈ యొక్క గుర్తు చేసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము జరుగుతుంది. మనం ఈ స్వాతంత్ర సముపార్జన స్వాతంత్ర సమరయోధుల గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకున్న తర్వాత జనగణమన పాట మనము పాడుకొని కార్యక్రమాన్ని ముగిస్తాము. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడవ తేదీన స్వాతంత్ర సముపార్జన జరగడం జరిగింది. అంతకన్నా ముందు మనము బ్రిటిష్ వలస పాలనలో మగ్గి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకుండా జీవించడము జరిగింది. ఈ యొక్క మహాపురుషుల మహానుభావుల యొక్క అకుంఠిత దీక్ష, దేశ సేవ, దేశభక్తిలో భాగంగా వివిధ రకాల ఉద్యమాలతో ప్రజలను ప్రేరణ చేసి ఈ యొక్క బ్రిటిష్ పాలన నుండి మనకు విముక్తి జరగడం జరిగింది. మనము పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు స్వాతంత్రం లేకుండా మనం ఎంతో బానిస బ్రతుకులను బతికి ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఫ్రెంచి, పోర్చుగీస్, డచ్ గారు, అలాగే ఈ బ్రిటిష్ వారు మనకు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో మన దేశంలో ప్రవేశించి వర్తక వ్యాపార నిమిత్తము మన దేశానికి రావడము, తర్వాత వాళ్ళ యొక్క వర్తకం చేసుకునే నెపంతో మనను బానిసలుగా మార్చుకోవడము జరిగింది. అలాగే మన యొక్క రాజరిక వ్యవస్థలో ఉన్న రాజునైతేనే కానీ, అలాగే జమీందారులు భూస్వాములను లోబర్చుకొని వాళ్ళు వాళ్ళ యొక్క అధికారం చెలాయించి మన యొక్క ధన ప్రాణ మాన భాగాలకు భంగం కలిగించడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి యొక్క ఈ యొక్క దురుద్దేశపూర్వకమైన బానిస బతుకు నుండి విముక్తి కోసం కోసము మన దేశంలో ఎందరో మహానుభావులు, ముఖ్యంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు లాంటి ఎంతోమంది మనకు ఈ యొక్క దేశ సముపార్జన, భారత స్వాతంత్ర సముపార్జనలో భాగంగా కావాలి అసులు బాసడం జరిగింది. వాళ్ళు ఈ స్వాతంత్ర సముపార్జనలో భాగంగా వాళ్ళు జైళ్ళకు వెళ్ళడము, తర్వాత వాళ్ళ కుటుంబాలు, తర్వాత వాళ్ళ స్థితిగతులను కోల్పోవడము, తర్వాత మన కోసం వాళ్ళు ప్రాణత్యాగాలు చేయడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళను మనం ప్రతి సంవత్సరము అంటే మనం ఎంతో చిన్న సహాయం చేసినా కూడా మనం వాళ్ళ కృతజ్ఞతతో thanks, మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతలను తెలుపుకుంటాము. కానీ మనం ఈ స్థితులలో స్వేచ్ఛావాయువులను పీలుస్తున్నాము, తర్వాత మనము సగర్వంగా తలెత్తుకుని తిరుగుతున్నాము. మన దేశ యొక్క సౌభాగ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ మనం పాలించుకుంటూ మనము ఈరోజు జీవిస్తున్నామంటే కేవలము ఈ యొక్క స్వాతంత్ర యోధుల కృషి ఫలితమైనది మనం గుర్తించుకొని వాళ్లకు ఖచ్చితంగా కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరము మనకు ఎంతైనా ఉంది. కాబట్టి మనకు ఈ వైద్యాధికారుల చొరవతో మనము దీనిని ఘనంగా, అంటే ముందటి కంటే కూడా మనం ఘనంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన యొక్క స్వాతంత్ర సమయ స్ఫూర్తిని, దేశభక్తిని నిర్వహించుకోవడానికి మనకు అవకాశం కల్పించినందుకు వీరికి, తర్వాత స్వాతంత్ర సమర యోధులకు మనము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క స్వాతంత్ర సముపార్జనలో మనం వివిధ ఘట్టాల్లో మనం స్వాతంత్రం ఊరికే అట్లా ఇట్లా పోతే రాలేదు. దీనికి చాలా స్వాతంత్ర ఈ యొక్క పోరాటాలు అనేటివి జరిగినాయి. ప్రథమంగా మనకు పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు అనేది జరిగింది. వాళ్ళు సిపాయిల తిరుగుబాటులో సిపాయిలకు కూడా వాళ్ళు భారత సైనికులకు సరైన ప్రాధాన్యత ఇవ్వకుండా, తర్వాత వాళ్ళకు సరైన ఫిరంగులు ఇవ్వకుండా, తర్వాత వాళ్ళకు ఆ తూటాల్లో పంది మాంసము, ఆవు మాంసము అలాంటివి చేర్చడం వల్ల ఈ ఆవు మాంసంలో హిందువులకు ప్రత్యేక దైవం, తర్వాత పంది మాంసంలో ముస్లింలకు ప్రత్యేకం కాబట్టి వాళ్ళందరూ మూకుమ్మడిగా దీని మీద పోరాటం చేసి దానికి బీజాలు నాటి స్వాతంత్ర సముపార్జనకు అంకుపార్థం చేయడం జరిగింది. అలాగే వందే మాతర ఉద్యమము పంతొమ్మిది వందల ఐదులో, తర్వాత స్వదేశీ ఉద్యమము, హోమ్ రూల్ ఉద్యమము, తర్వాత Simon go back, quit India ఉద్యమము, జలియన్ వాలాబాగ్ ఉద్యమము, ఇట్లా ఉప్పు సత్యాగ్రహము. ఈ ఉప్పు సత్యాగ్రహంలో ఈ బ్రిటిష్ పాలకుల దౌర్జన్యాలు, తర్వాత వాళ్ళ అరాచకాలు ఎట్లా ఉంటాయంటే, మనము తినే కనీస అంటే ఆహార పదార్థాల్లో ఖచ్చితంగా ఉపయోగించే ఉప్పును కూడా వాళ్ళు పన్ను విధించి మనకు అనేకమైన ఇబ్బందులను గురి చేస్తున్నారని చెప్పి ఈ యొక్క మహాత్మా గాంధీ దీనికి ఉద్యమానికి దండి నుండి సబర్మతి నుండి దండి వరకు ఈ యొక్క వేల మందితో ఈ యొక్క ఉద్యమం అనేది, విప్లవం అనేది తీసుకొని వచ్చి ప్రజల్లో చైతన్యం చేయడానికి చాలా కృషి చేసినాడు. అలాగే ఇంకొక ఉద్యమం విషయానికి వస్తే కనుక రౌలత్ చట్టం అనేది ఒకటి వాళ్ళు ఆ రోజుల్లో మనకు ప్రవేశపెట్టినారు. ఆ చట్టంలో భారతీయులు ఎవడైనా సరే గుర్రం ఎక్కకూడదు, భారతీయులు ఎవడు కూడా తుపాకీలు కానీ మందుగుండు సామాన్లు కానీ.